ఇక నిన్న ఏమైందటంటే మల్లిగాని దగ్గర సాయ, తమ్ముని పేరు సాయ, మనకు తెలిసిన తమ్ముడు మల్లిగాని దగ్గర ఉంటాడు. అయితే ఇప్పుడు ఆ తమ్ముని వాళ్ళ అన్న మనతోటి ట్రావెల్ అవుతుండు, నాతోటి ఎప్పటి నుంచో ఉన్నాడు, మల్లిగాని కంటే ముందు కాంచెలు నా దగ్గరనే ఉన్నాడు ఆ తమ్ముడు, ఇది మన వెంకటేష్ గౌడ్. అయితే ఆ తమ్ముడు అట ట్రాఫిక్లో ట్రాఫిక్ పోలీసు వాళ్ళు పట్టుకున్నారట ఆ సాయి అనే తమ్ముని. పట్టుకుంటే వీడు మల్లిగానికి ఫోన్ చేసిండట. ఫోన్ చేసి అన్న అన్న నన్ను ఇట్లా ట్రాఫిక్లో పట్టుకున్నారే, కొంచెం జర చెప్పాలన్నా, కొంచెం ఇబ్బంది అవుతుంది, చాలాసేపు కొంచెం విసిగిస్తున్నారంటే మల్లిగాడు అంటున్నట్టుగా, మీ అన్న Chiluka Praveen దగ్గర ఉన్నాడు కదా, చిలుక ప్రవీణ్కి ఫోన్ చేసి ఇడిపియమని చెప్పు నిన్ను. అంటే గంత దిగజారుడు మాటలు. నిన్ను నమ్ముకొని నీతో ఒక వ్యక్తి ట్రావెల్ కావచ్చు, నేను నచ్చి నాతోటి ఒక వ్యక్తి ట్రావెల్ కావచ్చు. నీ దగ్గర ఉన్న వ్యక్తి నిన్ను సాయం అడిగితే Chiluka Praveen దగ్గర మీ అన్న ఉన్నాడు కదా, Chiluka Praveen చేయమను. గంత చీప్ ఆలోచనలు ఉంటాయి ఎక్కడన్నా. ఒక సహాయం అడిగిండు వాడు, ఇబ్బందులు ఉన్నాడు, ఒక సహాయం అడిగిండు, నీ వల్ల అయితే చేయాలి, లేకపోతే నేను చేయలేను అనాలి. నా పేరు ఎందుకు అంటే నాతోటి ఎవరు తిరిగినా నీకు శత్రువులా వాళ్ళు. అంటే దీన్ని బట్టి ఇప్పుడు నాతోటి ఉన్న వాళ్ళ మీద ఎంత స్కెచ్ చేయాలని చూస్తుండో ఈ మల్లిగాడు మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక్క దెబ్బతోటి నీ మీద ప్రేమ వాయ ఇప్పుడు వానికి. ఇప్పుడు మళ్ళీ ఈ మాట అన్నాం కదా, మళ్ళీ దగ్గర తీసుకుంటాడు అవసరం అయితే, ఓ నీ అమ్మ వీడు ఇంత మాట అనే నా గుణం అందరికీ తెలిసిపోతే నా చెడ్డ గుణం అనుకొని మళ్ళీ దగ్గర తీసుకుంటాడు. ఇక వాడు నువ్వు చచ్చినా రారా బాబు, నువ్వు చచ్చినా రాడు వాడు, మన మనసు విరిగిపోయింది. ఒక్క ఫోను మనోడు జర విడిచిపెట్టాన తప్పు జరిగి ఉంటే ఈ ఒక్కసారికి విడిచిపెట్టాను ఒక ఫోన్ కొడితే అయిపోయి. అటువంటి వేస్ట్ ఫెలో వాడు. ఎమ్మెల్సీ అయితేవి ఎన్నో ఆశలు పెట్టుకొని నీ చుట్టుపక్కన వాళ్ళు, నీ అమ్మ వీడిని ఇన్ని రోజులు మొత్తిమి మేము, ఇన్ని రోజులు భుజాల మీద మొత్తిమి, వీని దగ్గర ఆశ పెట్టుకొని ఉంటిమి, ఓ పదో పరకో సంపాదించుకోవచ్చు అని కొందరు అనుకుంటారు, లేదు వీని పక్కన ఉంటే చాలు అని కొందరు అనుకుంటారు, ఆపద వచ్చినప్పుడు అర పైసో రూపాయి వేయకపోతాడు అని కొందరు ఆశపడతారు. అందరి ఆశల మీద మనుబోతివి దుర్మార్గుడా. ఈ తమ్ముడే ఇప్పుడు ఈ సాయిగానోళ్ళ అన్ననే ఆ ముక్కయో ముక్క మంత్రయో మా 3 ఎకరాల భూమి ఏదయో అని కేసీఆర్ మీద పాట రాసిండు. వీని పుణ్యానే, ఎందుకని వీడు ఉన్నాడుగా ఈ దుర్మార్గుడు అని వాళ్ళు 50-60 వేలు 70 వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుని పాట రాసి కేసీఆర్ అగనిస్ట్గా వాన్ ఛానల్ అని వేసిండు. ఆ పైసలు తిన్నాడు, ఆ లక్ష రూపాయలు ఇయ్యలేదు.
అయ్యో వీని కోసం పాటు చేసి అటు కంటే అయితే మీ కళాకారులు మాకు జాబులు రాకుండా అయిపోయాయని వాళ్ళు బాధపడి. నిన్న మన దగ్గర పాడిండు కదా తమ్ముడు సిద్ధగోని మహేష్ గౌడ్, ఆ తమ్ముడే ముక్కయ్యో ముఖ్యమంత్రి అయ్యో మా 3 ఎకరాల భూమి ఏదయ్యో అని అప్పుడు రాసిన పాట రెచ్చగొడతాడు. ఏయ్ రాయి మస్తు రాస్తారు మీరు అంటే వీళ్ళు పిప్పే రాసే వరకు ఆ పాటకు అంత ఇంత డబ్బులు పడతాయి కదా యూట్యూబ్లో, ఆ డబ్బులు తిన్నాడు వీడే. ఆ పాట పెట్టుకున్నది కూడా వీళ్ళకి తెలియదు. ఇటువంటి వాడు ఒక్క ఫోను చేసి అన్నా నేను ఇట్లా పోలీసులు పట్టుకున్నాను నన్ను దయచేసి నాకు సాయం చెయ్య అంటే, ఆ Chiluka Praveen తోటి మీ అన్న తిరుగుతాను కదా ఆడికే పో. గింత వేస్ట్ ఫెలోవా, గింత చీప్ ఆలోచనలా, ఊరికే కళ్ళలో కనబడతాను నీకు నేను ఎటుపైనా మానుకో ఈ చిల్లర వ్యవహారాలన్నీ, ఈ చిల్లర కథలు. పిల్లలు మనల్ని నమ్మి ఒకళ్ళు నడుస్తానంటే వాళ్ళ జీవితాన్ని బాగు చేయాలి. ఒక్కళ్ళ జీవితాన్ని బాగు చేసినావు, నిందలే ఎవరి మీద చూడు నిందలేసి పంపుతావు. నువ్వేదో దేవునికి పుట్టినట్టు, నీ జీవితంలో విమర్శలే లేనట్టు, నీ మీద ఆరోపణలు లేనట్టు, నువ్వు ఏ దొంగతనం చేయలేదు అన్నట్టు, నీ బతికే దొంగతనం అయిపోయా. నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ అడక తిన్న డబ్బులేనే తీసి మళ్ళీ అలాకే ఇయ్యవే, సొంతలకేలే, బయట ఒక్కొక్కరికి ఇద్దరికి ఇచ్చి నేను వారికి 50,000 ఇచ్చి వాడిని చదివించిన వీనికి 1,00,000 రూపాయలు ఇచ్చి లేదు, ముడ్డికి బట్టలు లేవు. ఇంకా ఇట్లా సాయిగాన్ లాంటి వాళ్ళు ఒక్క ఫోన్ చేయన్న జర పోలీసు వాళ్ళకంటే ఆ దిక్కు లేదు. నువ్వేమో మన పంది ఎదకొచ్చిన పంది ఉన్నట్టు నువ్వు ఉంచివి. ఓ వాడు ఎట్లా అసలు అసలు సాయిగాడు అనేటోడు ఏంది? ఒకవేళ రాముని ఫోటో కనబడితే రామభక్తుడు తయారవుతాడు వాడు. ఇప్పుడు మల్లిగాడిని రాముడు అనుకొని కూడా పూజించిన సందర్భాలు ఉన్నాయి పాపం సాయిగాడు. గంత సాయిగాని మనసు ఇరిసెత్తి ఇప్పుడు నీ భక్తుడు ఉండేవాడు, మళ్ళీ దగ్గర పిలుచుకునే చెప్పుతాడు కొడతాడు వాడు వచ్చి, జాగ్రత్త.